హలో అండి, నేను మీ గాయత్రి. మనం ఉంటున్న ఈ ఆధునిక కాలంలో సమాజానికి ఉపయోగపడే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని మొదలు పెట్టేద్దామా? అంతకంటే ముందు వీడియోని లైక్ చేసేయండి, మీ అభిప్రాయాన్ని ఒక కామెంట్ చేసేయండి, వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Welcome to my channel Voice of Gayatri. మీరు ఆడపిల్లల్ని కన్నా తల్లిదండ్రులా? అయితే వినండి. ఈ వీడియోలో ఆడపిల్లల పెంపకంలో తీసుకోవలసిన జాగ్రత్తల గురించి తెలియజేయాలి అనుకుంటున్నాను. ఏంటి నువ్వు చెప్పేది, కన్నది మేము, మాకు తెలీదా అని అనుకుంటున్నారా? మీకు చెప్పేటంతటి దాన్ని కాదులేండి. కానీ క్షణం తీరిక లేకుండా ఈ ఆధునిక ప్రపంచంలో పరుగులు పెడుతున్న తల్లిదండ్రులకు ఆడపిల్లల పెంపకం ఒక యజ్ఞం లాంటిది అని తెలియజేసే నా చిన్ని ప్రయత్నాన్ని అర్థం చేసుకోండి. అసలు ఆడపిల్లలను పుట్టించటానికి దేవుడు ఎటువంటి ఇళ్లను ఎంచుకుంటాడో తెలుసా? ఎవరైతే దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేస్తారో అటువంటి వాళ్ళ ఇళ్లలోనే ఆడపిల్లలు పుడతారట. ఇక్కడ మరో విషయం గుర్తుంచుకోండి, ఆడపిల్లల భారాన్ని సహించగలిగే శక్తి ఉన్న ఇళ్లలో మాత్రమే ఆడపిల్లలు పుట్టేందుకు అవకాశం ఇస్తాడట ఆ దేవుడు. నిజమే కదా? కుందనపు బొమ్మలాంటి అమ్మాయిని తీర్చిదిద్ది సకల గుణాలను నేర్పించి మరో ఇంటిని ఉద్ధరించటానికి పంపించడం అంటే మాటలా? అయితే ఈ ఆధునిక కాలంలో ఉన్న ఆడపిల్లల తల్లిదండ్రులు ఈ విషయంలో ఎంతవరకు విజయం సాధిస్తున్నారు? ఆడపిల్లల్ని తీర్చిదిద్దడం అంటే మంచి బట్టలు వేసి, జడలు వేసి, బొట్టు కాటుకా పెట్టి తయారు చేయడం అనుకుంటున్నారా? కాదు కాదు. ఇప్పుడు మీరు అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న మీ యువరాణి పెళ్లి తర్వాత ఓ సామ్రాజ్యానికి మహారాణి అవుతుంది. మరి ఆ సామ్రాజ్యాన్ని సమర్థవంతంగా నడిపించగలగాలంటే శారీరక బలం, మానసిక బలం, మానవత్వం, అబ్బో ఇలా చాలా చాలా గుణగణాలు ఉండాలండి. అలాగే అభం శుభం తెలియని పసిపిల్లని భవిష్యత్తులో ఎటువంటి సమస్యలైనా రాని సవాళ్ళు విసరిని ఎదుర్కొంటాను అనే మనోధైర్యాన్ని వారిలో స్థిరపరచాలంటే తల్లిదండ్రులుగా మీరేం చేయాల్సి ఉంటుందో ఆలోచించండి. ఒకప్పుడు ఆడపిల్ల పుట్టగానే ముఖం మార్చేసుకునేవారు. ఆడపిల్ల పెరిగే కొద్దీ భారం అవుతుందని ఆలోచించేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. ఆడపిల్లలను కూడా మగపిల్లలతో సమానంగా చదువులు చదివిస్తున్నారు, మంచి ఉద్యోగాలు చేయటానికి ప్రోత్సహిస్తున్నారు, వారి ఆలోచనలకు పూర్తిగా స్వాతంత్రాన్ని ఇస్తున్నారు. అయితే అసలు సమస్య ఇక్కడే మొదలవుతుంది. ఈ సమస్య అనేది ఏ విధంగా ఎదురవుతుందో మీకు చిన్న ఉదాహరణలతో చెప్తాను. అయితే అంతకంటే ముందు మరో విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలి. ఊహ తెలిసి వచ్చిన మీ పిల్లలను పరిచయస్తుల వద్దకు చూసుకోవడానికి కానీ ఆడుకోవటానికి కానీ పంపించకండి. చిన్న పిల్లలు అని కూడా చూడకుండా వాళ్ళపై జరుగుతున్న దాడులను దృష్టిలో పెట్టుకొని జాగ్రత్త పడండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని అనుమానించాల్సిన దుస్థితి ఏర్పడింది. మంచి స్పర్శ ఏదో చెడు స్పర్శ ఏదో ఆడపిల్లకు తల్లి తప్పనిసరిగా తెలియజేయాలి. ఎవరైనా అలా ప్రవర్తిస్తే ఏం చేయాలి, ఎలా దూరంగా పారిపోవాలి అనే విషయాలను వాళ్ళకి తెలియజేయండి. ఆడపిల్ల తల్లిదండ్రులుగా మా అమ్మాయి అభిరుచులను ఆసక్తులను తెలుసుకొని వాళ్ళని ప్రోత్సహిస్తుంటాం అంటూ చాలా మంది తల్లిదండ్రులు చెప్తుంటారు. ప్రోత్సహించండి, కాదనను, కానీ అతిని ప్రోత్సహించకండి. ఉదాహరణకు మీ అమ్మాయికి డ్యాన్స్ చేయాలనే ఆసక్తి ఉంటే నేర్పించండి, క్లాసికల్ డ్యాన్స్ నేర్పించండి, లేదంటే వెస్ట్రన్ డ్యాన్స్ అయినా నేర్పించండి, తప్పు కాదు. మనం నడిచిన నడతను బట్టి సమాజం మనల్ని అంచనా వేస్తుంది అని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఉన్న సోషల్ మీడియాలో చాలా మంది అసభ్యకరమైన డ్యాన్సులు వేస్తూ రీల్స్ ను పోస్ట్ చేస్తున్నారు. అలా చేయటం వల్ల మునుముందు ఎటువంటి సమస్యలు ఎదుర్కోవలసి వస్తుందో మీ పిల్లలకు తెలియజేయండి. ఆడపిల్లలను సొంత నిర్ణయాలు తీసుకునే అవకాశాన్ని కల్పించండి. ఏమీ తప్పు కాదు. తన జీవితాన్ని మంచి దారిలో పెట్టే బాధ్యత తల్లిదండ్రులుగా మీకు ఎంత ఉందో ఆమెకు కూడా అంతే ఉంది. అందుకే కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం తనకే ఇవ్వండి, అదే సమంజసం. కాదనను, కానీ ఆ నిర్ణయాలు మంచివో చెడ్డవో తెలియజేసే బాధ్యత మీదే. నేటి ఆడపిల్ల ఆధునికత వైపు మొగ్గు చూపుతుంది. పొట్టి దుస్తులు ధరిస్తే ఫ్యాషన్ అనుకుంటుంది. తల్లిదండ్రులుగా మీరు ఇందుకు ఏ మాత్రం ప్రోత్సహించకండి. మన సంస్కృతిని సాంప్రదాయాలను వారికి తెలియజేయండి. పొట్టి దుస్తులు ధరించటానికి వారు ఆకర్షింపబడితే అది సభ్యత కాదు అని ఖండించండి. ఆడపిల్లలు పొట్టి దుస్తులు ధరిస్తే ఎదురయ్యే సమస్యలను సున్నితంగా వారికి వివరించండి. మనిషి ముసుగులో తిరుగుతున్న మృగాల దృష్టిలో మన పిల్లలు పడకుండా జాగ్రత్త పడాలి. అందుకే ఆడపిల్లలు పొట్టి దుస్తులు ధరించకుండా తల్లిదండ్రులుగా మీరే కట్టడి చేయాలి. మనకి ఉన్న స్నేహితులు బట్టి మన స్వభావాన్ని అంచనా వేయొచ్చు. ఆడపిల్లలు చేసే స్నేహాల విషయంలో తల్లిదండ్రుల ప్రమేయం ఉండాలా ఉండకూడదా అంటే ఉండాలి అనే నేను చెబుతాను. కానీ అది అతి ప్రమేయం కాకూడదు. మంచి స్నేహితులు జీవితానికి ఎంత అవసరమో చెబుతూనే చెడు స్నేహాల వల్ల ఎటువంటి సమస్యలు ఎదురవుతాయో కూడా వారికి తెలియజేయండి. మీ అమ్మాయి ఏదైనా తప్పు చేసిందే అనుకోండి, తప్పు చేయకుండా ఎవరుంటారు చెప్పండి? అలాంటప్పుడే ఏ సమస్య వచ్చినా తల్లిదండ్రులుగా మేమున్నాం నీకు అంటూ ఆమెకు ధైర్యాన్ని ఇవ్వండి. తప్పు చేస్తే మందలించి మంచి దారిలో పడేయాలే తప్ప మాటి మాటికి నువ్విలా చేశావు అంటూ తప్పును ఎత్తి చూపకూడదు. సున్నిత మనసు ఉన్న మీ పిల్లలకు అది చాలా కృంగదీస్తుంది. చేసే ప్రతి పనిలో లోపాలను వెతకకండి. అలాగే ప్రతి విషయంలో మీపై ఆధారపడకుండా ఉండేలా ధైర్యాన్ని నింపండి. క్రమశిక్షణ, జాగ్రత్త పేరుతో మరీ ఆడపిల్లలని కట్టడి చేసేయకండి. ఈ లోకం పోకడను తెలియజేసి స్వతంత్రంగా బ్రతకటానికి అవకాశం ఇవ్వండి. వయసులో ఉన్న ఆడపిల్లలను మంచి దారిలో పెట్టాలంటే భయపెట్టి బెదిరించి కాదు, మంచి మాటలతోనే అది సాధ్యమవుతుంది. అలా అని అతి గారాబం కూడా చేయకండి. తల్లిదండ్రులుగా మీ పిల్లలపై మీకున్న ప్రేమాభిమానాలు విలువైనవే, వెలకట్టలేనివే, ఒప్పుకుంటాను. కాకపోతే ఈ ప్రేమలో పడి తల్లిదండ్రులుగా మీరు చేస్తున్న చాలా చిన్న విషయం అనుకుంటున్న ఒక పెద్ద పొరపాటును మీకు చెప్తాను, వినండి. నేను పడే కష్టం, శ్రమ నా బిడ్డ పడకూడదు అని చాలా మంది తల్లిదండ్రులు అనుకుంటారు. ఇక్కడ మీరు ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. ఆ కష్టము, శ్రమ పడటం బట్టే మీరు ఇప్పుడు జీవితంలో ఎదిగి బాధ్యతగా ఉంటున్నారు. అదే మీ అమ్మాయి విషయంలో కఠినంగా ఉండకుండా సున్నితంగా లోకం తెలియకుండా పెంచారే అనుకోండి, మీరు మీ అమ్మాయి పెళ్లి తర్వాత మీ అమ్మాయి చుట్టూ ఉన్న వాళ్ళు అంతా మూల్యం చెల్లించుకోవలసి వస్తుంది. కష్టమేమిటో తెలియకపోతే సుఖం విలువ ఎలా తెలుస్తుంది? నష్టమేమిటో తెలియకపోతే లాభం విలువ ఎలా తెలుస్తుంది? కాలం విలువ తెలియకపోతే జీవితం విలువ ఎలా తెలుస్తుంది? మీరే చెప్పండి. నా అభిప్రాయంతో అంగీకరిస్తారా? ఆడపిల్లలకు అతి గారాబం అస్సలు మంచిది కాదు. చదువు పూర్తి చేసుకున్న తర్వాత కెరియర్ విషయంలోనైనా, పెళ్లి చేసుకున్న తర్వాత గృహిణిగా బాధ్యతలు తీసుకున్న విషయంలోనైనా అతి గారాబం చేయబడ్డ ఆడపిల్లలు చిన్న చిన్న సమస్యలనే పెద్దవిగా ఊహించుకుంటూ ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు. ఆడపిల్లను అతి గారాబం చేయకండి, అలా అని కఠినంగా కూడా పెంచకండి. సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, అప్పుడప్పుడు చిన్న చిన్న సర్దుబాట్లు ఎలా చేసుకోవాలి అనే విషయాలపై వారికి క్లారిటీ ఇవ్వండి. మీ అమ్మాయిలను మీరు ఎంత సున్నితంగా పెంచాలి అనుకున్నా మీ ఇంట్లో ఉన్న వంటగదిని, పూజ గదిని వారికి పరిచయం చేయండి. ప్రతిరోజు పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించి దేవుడికి దండం పెట్టుకోవడం వల్ల పాజిటివ్ వైబ్స్ మనలో ప్రసరిస్తాయి. ఆడపిల్లలకి పాజిటివ్ వైబ్స్ తో మనసు అనుకూలంగా ఉంటే ఆడపిల్లలకు అటు కెరియర్లోనూ ఇటు ఇంటి బాధ్యతలను సామరస్యంగా నడిపించగలిగే శక్తి కూడా వస్తుంది. అదే విధంగా వంట పని ఈ రోజుల్లో పది పదిహేను మందికి వండి వార్చాల్సిన అవసరమే లేదు.
అవసరానికి తనకు, తన చుట్టూ ఉన్న నలుగురికి వండితే చాలు. కానీ ఈ రోజుల్లో ఆడపిల్లల తల్లిదండ్రులు ఆడపిల్లలను వంటగదికే రానివ్వటం లేదు. అందుకే నేను అంటున్నాను, ఈ రోజుల్లో ఆడపిల్లల తల్లిదండ్రులు ఆడపిల్లలకు వంటగదిని, పూజ గదిని పరిచయం చేయటంలో తొంభై శాతం ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. ఈ విషయం గురించి కూడా మీరు కొంచెం ఆలోచించండి. మీ అతి ప్రేమతో వారి భవిష్యత్తును, ఆరోగ్యాన్ని అంధకారంలోకి తోసేయకండి. ఆడపిల్లలకు వారి తల్లిదండ్రులు తప్పనిసరిగా జీవితం విలువ, డబ్బు విలువ తెలియజేయాలి. స్తోమత లేకపోయినా సరే లగ్జరీగా పెంచటం ఈ రోజుల్లో ఫ్యాషన్ అయిపోయింది. అదే ఇప్పుడు కొంప ముంచేస్తుంది. ఇలాంటి వాతావరణంలో పెరిగిన ఆడపిల్లలు పెళ్లి తర్వాత వారు ఏదైనా కోరుకుంటే భర్త కొనలేకపోతే తట్టుకోలేకపోతున్నారు, హడలిపోతున్నారు, ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. అందుకే తల్లిదండ్రులుగా మీరు మీ అమ్మాయికు అన్ని విషయాలపై అవగాహన కల్పించండి. తమకు ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఇంటి సరుకులు తేవటానికి కూడా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో లాంటి విషయాలను వారికి తెలియజేయండి. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా తట్టుకొని నిలబడే శక్తి ఉండేవారిగా వారిని తయారు చేయండి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అదేనండి పెళ్లి విషయం. ఆడపిల్ల పెళ్లి విషయంలో ఆడపిల్లకు పూర్తి స్వాతంత్రాన్ని ఇవ్వాలి అంటారు కొందరు తల్లిదండ్రులు. ఎందుకంటే జీవితాంతం కలిసి బ్రతకాల్సింది ఆమె కదా అని అంటుంటారు. కానీ నేనేమంటానంటే పెళ్లి అనేది వ్యక్తిగత విషయం కాదు, ఒక కుటుంబానికి సంబంధించిన విషయం. పాతికేళ్ల వరకు తమ కూతురికి ఏది మంచో ఏది చెడో అని బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకున్న తల్లిదండ్రులకు ఆడపిల్ల పెళ్లి విషయంలో నిర్ణయం తీసుకునే హక్కు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ప్రతి ఆడపిల్ల ఈ విషయాన్ని అంగీకరించక తప్పదు. అమ్మాయి ఎవరినైనా ప్రేమించిందే అనుకోండి, బెదిరించి భయపెట్టి తనకి మరో పెళ్లి చేయటానికి తొందరపడిపోకండి. ఆమె తీసుకున్న నిర్ణయం మంచిదో కాదో ఆలోచించండి, ఆరాలు తీయండి. మంచిదే అయితే పెళ్లికి ఒప్పుకోండి. ఆ పెళ్లి చేసుకోవటం వల్ల మీ అమ్మాయి నష్టపోతుంది అని మీకు అనిపిస్తే ఆమెకు అర్థమైనట్టు తెలియజేయండి. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు మీకు ఒక సరికొత్త సమస్య గురించి చెబుతాను. ప్రస్తుతం భారతదేశంలో ఆడపిల్లల పరిస్థితి అధ్వానంగా ఉందంటే నమ్మండి. ఏ విషయంలో అంటారా? మన భారతదేశంలో వివాహ వ్యవస్థకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. కానీ విచిత్రంగా నేటి ఆడపిల్ల పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడటం లేదు. అంటే పెళ్లి కాని ప్రసాదులు ఉన్నట్టే పెళ్లి కాని ప్రమీలలు కూడా చాలా మందే ఉన్నారు. బ్రహ్మచారిణులుగా కాలం గడుపుతున్న వారిని ఆ భ్రమ నుండి బయటకు తీసుకురావడం ఎలా? ఈ విషయం గురించి తల్లిదండ్రులు కాస్త గట్టిగానే ఆలోచించాలండి.
భాగస్వామి చిటికెన వేలు పట్టుకొని ఏడడుగులు నడవడం ఒక మధురమైన ఘట్టం, మనిషి జీవితంలో ఒక అమూల్యమైన జ్ఞాపకం. మరి ఎందుకు నేటి ఆడపిల్లలు పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడటం లేదు? పెళ్లి అంటే మోయలేనంత భారం అనుకుంటున్నారు. అందుకే ముప్పై ఏళ్ళు వచ్చినా పెళ్లిని వాయిదా వేస్తున్నారు. పెళ్లి చేసుకోము అని కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. సమాజ కట్టుబాట్లనే కాదంటున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత కుటుంబ భారం పడుతుందని భయపడుతున్నారు. పిల్లలు పుడితే వారిని పెంచటం కోసం ఖర్చులు ఉంటాయని ఆలోచిస్తున్నారు. ఇలాంటి విచిత్రమైన ఆలోచనలతో నేటి ఆడపిల్ల సతమతమైపోతుంది. పెళ్లి జరిగితే వ్యక్తిగత ఎదుగుదల ఆగిపోతుందేమోనని అభిప్రాయపడుతున్న ఆడపిల్లలను ఆ ఆలోచన నుంచి బయటకు తీసుకురావలసిన ఆవశ్యకత తల్లిదండ్రులకు ఎంతైనా ఉంది. జీవిత భాగస్వామి తోడు ఎంత అవసరమో పిల్లలకు అర్థమైనట్టుగా చెప్పాలి. పిల్లలను పెంచి పెద్ద చేయటం అనేది అదృష్టమని వారికి తెలియజేయాలి. యుక్త వయసులో తోడు అవసరం పెద్దగా వారికి అనిపించకపోవచ్చు, కానీ తోడు లేని వారి జీవితం భవిష్యత్తులో ఎలా ఉంటుందో వారికి కళ్ళకు కట్టినట్టుగా తెలియజేయాలి. సమస్యలు వచ్చినా ముందుకు ఎలా వెళ్ళగలగాలి అనే ఆత్మస్థైర్యాన్ని వాళ్ళలో నింపాలి. మీకు మొదట్లో చెప్పాను కదా, మీ అమ్మాయి ఓ సామ్రాజ్యానికి మహారాణి అవుతుంది అని. ఆమె ఆ సామ్రాజ్యాన్ని సమర్థవంతంగా నడిపించగలిగి మంచి పేరు తెచ్చుకున్న వేళ మీకు ఎంత సంతృప్తిగా ఉంటుందో ఊహించుకోండి. ఒక కుటుంబం బాగుపడాలన్నా నాశనం అవ్వాలన్నా అది ఆడవాళ్ల చేతిలోనే ఉంటుందని మన పెద్దలు చెప్పారు. అటువంటి ఆడపిల్లలను తీర్చిదిద్దే బాధ్యత తల్లిదండ్రులుగా మీకు ఎంతైనా ఉంది. మిమ్మల్నేనండి ఆడపిల్లల అమ్మా నాన్నలు అపరంజి బొమ్మని మరో ఇంటిలో దీపం పెట్టడానికి సిద్ధం చేస్తున్నారు కదా. మీ త్యాగానికి నా జోహార్లు. మీ ఇంటి సంతోషాన్ని మరో ఇంటిని ఉద్ధరించటానికి సిద్ధం చేస్తున్నారు కదా. మీ సంస్కారానికి నా నమస్కారాలు. మీ ప్రాణాన్ని పణంగా పెట్టి పెంచుకుంటున్న మీ బంగారు బొమ్మను మరో ఇంటి బంగారు భవిష్యత్తు కోసం త్యాగం చేస్తున్న మీ సాహసానికి మీకు ఇవే నా శతకోటి వందనాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు వీడియోను షేర్ చేయండి. చివరగా మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you.